ఈరోజు మనం LIC వారి జీవన్ ఆజాద్ ప్లాన్ గురించి మాట్లాడుకుందాం. ఇది ఒక నాన్ పార్టిసిపేటింగ్ ప్లాన్. అంటే ఏంటంటే మార్కెట్ లాభనష్టాలతో అస్సలు సంబంధం లేకుండా గ్యారంటీ రిటర్న్స్ వస్తాయన్నమాట. సో ఇందులో మీకు లైఫ్ ప్రొటెక్షన్తో పాటు సేవింగ్స్ కూడా ఉంటాయి. మరి ఈ ప్లాన్ తీసుకోవాలంటే వయస్సు ఎంత ఉండాలి? ఇందులో ఉన్న ఒక మంచి విషయం ఏంటంటే కేవలం ముప్పై రోజుల పసికందు నుండి యాభై ఏళ్ల వయస్సు వాళ్ల వరకు ఎవరైనా తీసుకోవచ్చు. అంటే చాలా పెద్ద ఏజ్ రేంజ్ని ఇది కవర్ చేస్తుంది. ఇప్పుడు ఈ ప్లాన్లో ఉన్న ఒక చాలా ఇంట్రెస్టింగ్ పాయింట్ చూద్దాం. పాలసీ కవరేజ్ని పదిహేను నుండి ఇరవై ఏళ్ల వరకు సెలెక్ట్ చేసుకోవచ్చు. కానీ ప్రీమియం మాత్రం మొత్తం టైం కట్టక్కర్లేదు. మీరు ఎంచుకున్న పాలసీ టర్మ్ కన్నా కరెక్ట్గా ఎనిమిది సంవత్సరాలు తక్కువ కడితే చాలు. భలే ఉంది కదా, తక్కువ కాలం పేమెంట్, ఎక్కువ కాలం రక్షణ. ఇక డబ్బుల విషయానికొస్తే, అంటే ఎంత మొత్తానికి బీమా తీసుకోవచ్చు అంటే మినిమం రెండు లక్షల రూపాయల నుండి మాక్సిమం ఐదు లక్షల రూపాయల వరకు ఆప్షన్ ఉంది. ఇది చాలా కుటుంబాల ఆర్థిక అవసరాలకు చక్కగా సరిపోతుంది. సరే, పాలసీ టైం అంతా అయిపోయింది. అప్పుడేమవుతుంది? సింపుల్. ఎంచుకున్న బేసిక్ సమ్ అష్యూర్డ్ మొత్తం గ్యారంటీగా చేతికొస్తుంది. ఈ డబ్బు పిల్లల చదువులు లాంటి పెద్ద ఖర్చులకు బాగా ఉపయోగపడుతుంది కదా. ఒకవేళ అనుకోనిది జరిగి పాలసీదారుడు మధ్యలో చనిపోతే అప్పుడు వాళ్ళ ఫ్యామిలీకి పూర్తి ఫైనాన్షియల్ సపోర్ట్ ఉంటుంది. నామినీకి బేసిక్ సమ్ అష్యూర్డ్ లేదా కట్టిన వార్షిక ప్రీమియంకు ఏడు రెట్లు, ఈ రెండిట్లో ఏది ఎక్కువ అమౌంట్ అయితే అది ఇస్తారు. ఇది ఆ కుటుంబానికి చాలా పెద్ద అండగా నిలుస్తుంది. ఇంతేనా? ఇంకేమైనా ఉన్నాయా? ఉన్నాయి. అత్యవసరంగా డబ్బు అవసరమైతే పాలసీ మీద లోన్ తీసుకునే సౌకర్యం ఉంది. లేదా మధ్యలో పాలసీ కంటిన్యూ చేయటం ఇష్టం లేదనుకుంటే దాన్ని సరెండర్ చేసి డబ్బు వెనక్కి తీసుకునే ఆప్షన్ కూడా ఉంటుంది. సో ఫైనల్గా ఒక్క మాటలో చెప్పాలంటే, తక్కువ సంవత్సరాలు ప్రీమియం కట్టాలి, కానీ ఎక్కువ కాలం లైఫ్ కవర్ ఉండాలి, దానితో పాటు గ్యారంటీగా డబ్బులు రావాలి అని అనుకునే వాళ్ళకి ఈ జీవన్ ఆజాద్ ప్లాన్ ఒక అద్భుతమైన ఆప్షన్ అని చెప్పొచ్చు.